Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో రిషిని చూసి షాక్ అయిన దేవయాని అలాగే శైలేంద్ర. ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే ఇక ఫోటో చూపిస్తూ ఉంటాడు కదా తను, దాంతో ఇక వాళ్ళందరూ షాక్ అవుతారు రిషిని ఫోటోలు చూసి. ఆ తర్వాత ఇక పెళ్లి కొడుకు వస్తున్న అతనైతే నేను ఇదంతా ఒప్పుకోను, అయినా వాళ్ళ నాన్నే మమ్మల్ని పెళ్లి చూపులకి రమ్మని చెప్పారు, ఇప్పుడు నేను ఎలా మధ్యలో ఇలా వెళ్ళిపోతాను, అన్నయ్య మనం ఈ పెళ్లి చూపులకి వెళ్ళాల్సిందే అని చెప్పి ఇక శైలేంద్ర అది కాదురు అని అంటున్నా కూడా పెళ్లి చూపులకైతే తీసుకెళ్తాడు. ఆ తర్వాత ఇక వసుధార రిషికి తెలియకుండా సరోజ వాళ్ళ ఇంటికైతే తీసుకొస్తుంది. ఇక రిషి ఇక్కడికి తీసుకొచ్చావేంటి అని అంటుండగా పెళ్లి చూపులకి సారని అంటుంది. దాంతో రిషి ఎందుకు నేను ఇక్కడికి వచ్చి ఈ పెళ్లి చూపులు ఇప్పుడు చెడగొట్టాలనే కదా అని చెప్పి సరే అయితే ఐదు నిమిషాల్లో వచ్చేస్తానని ఇక తన నాయనమ్మని తీసుకొని లోపలికైతే వెళ్తాడు. ఇక అంతలోపే పెళ్లి చూపుల కోసం శైలేంద్ర, దేవి అని వాళ్ళందరూ వచ్చి ఉంటారు. ఇక సరోజను కూడా వాళ్ళ ముందు కూర్చోబెట్టించి ఉంటారు. ఇక అంతలోనే రిషి అలాగే వాళ్ళ నాయనమ్మతో పాటు కలిసి లోపలికి ఎంట్రీ ఇవ్వడంతో ఇక రిషిని చూసి ఒక్కసారిగా దేవి అని శైలేంద్ర షాక్ అయి లేచి నిలబడతారు. ఇక శైలేంద్ర అయితే నువ్వు రీ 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 అని అంటుండగా రీ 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 కాదు రా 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 రంగాని, నేను సరోజ వాళ్ళ బావని అని చెప్తాడు. దాంతో ఇక ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే నీ పేరు రంగానా అని అంటుంటే అవును సార్, మీరెందుకు అంతలా టెన్షన్ పడుతున్నారు, అయినా నన్ను చూసి నిలబడ్డారేంటి అని అంటుండడంతో ఇక వాళ్ళిద్దరూ దేవి అని శైలేంద్ర ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న పెళ్లి కొడుకు అన్నయ్య అమ్మ నువ్వు మీరిద్దరు నిలబడ్డం ఏంటి కూర్చోండి అని అంటుండగా ఇక రిషి అలాగే వాళ్ళ నాయనమ్మ కూడా కూర్చుంటారు. ఇక రిషిని చూసి దేవయానికి అయితే చెమట్లు పడుతూ ఉంటాయి. రిషి ఏంటి మేడం గారు ఎందుకు మీకు చెమట్లు పడుతున్నాయని అడగడంతో కార్లో ఫుల్ ఏసీ పెట్టుకొని వచ్చాం కదా, ఇక్కడ చాలా ఉక్కగా ఉంది అందుకోసమే అని అంటుండడంతో ఏంటి ఇక్కడ ఉక్క వస్తుందా, అయినా ఇంత చల్లగా ఉంది ఏంటో అసలు మీ మాటలు మీరు అని అంటుండడంతో ఇంకా వాళ్ళ మామయ్య రిషి వంక కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక సరోజ బావ నా కోసమే ఇక్కడికి వచ్చాడన్నట్టుగా నవ్వుతూ ఉంటుంది. దాంతో ఇక పెళ్లి కొడుకు మాకు పెళ్లి కూతురు నచ్చింది అని చెప్పడంతో ఇక వాళ్ళ మామయ్య సరే బాబు ఇక నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టిద్దామని అంటుండగా ఇక సరోజ ఏంటి నాన్న నాకు ఇష్టం లేకుండా ఈ పెళ్లి చేస్తావా, అయినా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని అంటుంది. దాంతో ఇక ఆ పెళ్లి కొడుకు ఇక దేవయాని శైలేంద్ర అలానే షాక్ అయి చూస్తుండడంతో ఇక తను తను ఎదురుగా కూర్చొని ఉన్నాడు కదా మా బావ రంగా, తననే నేను ప్రేమిస్తున్నాను, పెళ్ళంటూ చేసుకుంటే తనని చేసుకుంటానని చెప్తూ ఉంటుంది. దాంతో వాళ్ళ నాన్న ఏం మాట్లాడుతున్నావు సరోజ అని అంటుండడంతో మీరు ఊరుకోండి నాన్న, నేను పెళ్ళంటూ చేసుకుంటే బావని చేసుకుంటానని చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళ మామయ్య రే రంగా అసలు నువ్వెందుకురా ఇక్కడికి వచ్చావని అంటుండడంతో అయినా నేనేం పిలువని పేరెంటానికి రాలేదు కదా మామయ్య, నువ్వే కదా రమ్మన్నావు, అయినా వచ్చాను వెళ్తున్నాను అని చెప్పి వెళ్తూ ఉండగా ఇక బయట నిలబడున్న వస్తారకైతే దేవి అని గొంతు వినిపిస్తుంది. దాంతో ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది అని చెప్పి ఇక సైగ్గా దేవి అని శైలేంద్రని చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయ్యి వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారు, అమ్మో ఇప్పుడు నేను కూడా ఇక్కడ ఉన్నానని తెలిస్తే అసలు రిషి సార్ని ఇప్పుడు చూసేశారు, రిషి సార్కి ఏమన్నా ప్రమాదం తలపెడతారేమోనని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రిషి బయటికి వచ్చి వెళ్దామా మేడం అని అంటాడు. సార్ అది అని అంటుంటే ఏంటి మేడం కంగారు పడుతున్నారేంటి అని అడుగుతుండడంతో ఏం లేదు ఏం లేదని అంటుంది. ఏంటి మేడం లోపల వాళ్ళు కూడా నన్ను చూసి కంగారు పడుతున్నారు, ఇక్కడ మీరు కంగారు పడుతున్నారు, ఏంటి మేడం ఇదంతా అని అంటుండడంతో ఏంటి లోపల వాళ్ళు మిమ్మల్ని చూసి కంగారు పడ్డారా, ఏమడిగారు మిమ్మల్ని అని అంటుండడంతో ఏం అడుగుతారు, మీ పేరు రీరీరి అని అంటున్నాడు తనేంటో, నా పేరు రీరీ కాదు రంగా అని చెప్పానని అంటాడు. దాంతో ఇక వస్తారా సార్ మనం ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండి అని అంటుంది. ఎందుకు మేడం చెప్పండి అని అడుగుతూ ఉంటే చెప్తాను సార్, అయినా వాళ్ళు ఎవరు మీకు తెలీదా అని అంటుంది. నాకెలా తెలుస్తుంది మేడం అని అంటుండడంతో రిషి సార్ నిజం చెప్తున్నారు అబద్ధ చెప్ అబద్ధం చెప్తున్నారు అర్థం కావడం లేదని చెప్పి సరే రా సరే సార్ ఇంటికి రండి వాళ్ళ గురించి చెప్తానని ఇంటికైతే తీసుకెళ్ళిపోతుంది రిషి.